హాయ్ అండి, నమస్తే. Welcome back to Sravani's Vlogs and Kitchen. ఈ రోజు వీడియోలో మీకు చూపించబోతున్నాను Bhavishya Badrinath temple వింటర్ సీజన్లో ఎలా ఉంటుందో. ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ మనం భవిష్య బద్రినాథ్ వ్లాగ్ చేసి పెట్టాను.
మీకు కావాలంటే ఆ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. చూడండి, చూపిస్తున్నాను కదండి, అదే bhavishya badrinath temple. ఇంకొంచెం ముందుకు వెళ్ళి చూద్దాం రండి. నార్మల్ సీజన్లో అయితే ఇలా ఉండేది, చూడండి వింటర్ సీజన్లో ఎంత డిఫరెన్స్ ఉందో. ఇక్కడ టెంపుల్ దగ్గర చుట్టుపక్కల ఎవ్వరూ ఒక్క మనిషి కూడా లేరు మేము వెళ్ళిన రోజున. ఎందుకంటే చాలా మంచు కాబట్టి. ఇలా మంచు కురిసే టైంలో ఎన్ని రోజులైనా సరే ఇక్కడ పూజారులు కానీ ఎవ్వరూ ఉండరనమాట. రావటానికి కూడా ఇక్కడ అసలు దారి కూడా లేదు. మేమైతే స్లోగా ఇక్కడ వరకు నడుచుకుంటూ వచ్చాము. దాదాపు రెండు కిలోమీటర్ల దూరం నుంచి నడుచుకుంటూ వచ్చాము. ఫోర్ వీలర్ పైన వచ్చాము, కార్ పైన స్కిడ్ అయిపోతూ ఉంటుంది. లోకల్లో అయితే తప్ప కానీ వాళ్ళైతేనే చాలా ఎక్స్పీరియన్స్గా చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేస్తారు. నాన్ లోకల్స్ ఇక్కడ డ్రైవ్ చేయడం చాలా కష్టం ఈ మంచు పైన. ఇక్కడ వరకు అయితే రాగలిగాం కానీ ఇక నుంచి గుడి లోపల వరకు అయితే మేము వెళ్ళలేకపోయాము. ఎందుకంటే వెళ్ళటానికి దారి కూడా లేదు. ఇక్కడ వరకు అయితే ఎలాగోలా వచ్చాము కానీ ఇక్కడ నుంచి వెళ్ళటానికి దారి లేదు కాబట్టి మేము వెళ్ళలేకపోయాము. ఒకవేళ ఎలాగోలా ప్రయత్నించినా సరే మీదకైతే వెళ్ళిపోతాం, కానీ దిగిపోయేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా దిగాలి, జారిపోతూ ఉంటాము. ఒకవేళ సైడ్కి కానీ జారిపోయాము అనుకుంటే అటు చూస్తే అంతా లోయ లోయలా ఉంటుందన్నమాట. సో అందుకని ఇంకా రిస్క్ చేయడం ఎందుకు, చిన్నపిల్లలతో వచ్చాము కాబట్టి. సో మేము అక్కడి నుంచే దేవుణ్ణి దర్శించుకుని దండం పెట్టుకొని ఇంకా రిటర్న్ అయిపోయాము. కొన్ని ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకొని. ఇక్కడ మంచు కరగటానికి కూడా ఎండ అస్సలు రాదు ఇక్కడికి. సో అందుకని మంచు కరిగే ఛాన్స్ కూడా లేదు. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి ఐదు వందల మీటర్లు మీదకి ఇందాక చూపించాను కదండి, ఆ గుడికి నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది.
कुछ नहीं, कुछ नहीं। भविष्य बद्री
నార్మల్గా అయితే ఇక్కడ వరకు కూడా ఇంతకు ముందు వెహికల్స్ అన్నీ కూడా ఇక్కడే ఇక్కడ వరకు పార్క్ చేసేవారు. ఇప్పుడు ఇక్కడ వరకు కాదు కదండి, కిందన రెండు కిలోమీటర్ల ముందుగానే మనం వెహికల్ అనేది పార్క్ చేసేయాల్సి ఉంటుంది. అంత మంచు అనమాట. రెండు కిలోమీటర్ల నుంచి కూడా గుడి వచ్చేంత వరకు కూడా మొత్తము మంచే. మా వాడు ఇక్కడ ఇంకో బిస్కెట్ కావాలంటున్నాడు, వాడు బిస్కెట్ ఏమో కుక్క తీసుకుని వెళ్ళిపోయింది. ఇక్కడ
ये देखो, ये देखो पूरा बर्फ है, देखो। ठंडा हो गया। మళ్ళీయా? आजा।
గుడికి వెళ్ళే ముందు రెండు కిలోమీటర్లు రోడ్డు పైన అంతా మంచే ఉంది.
ऐसा गुड बाय।
ఆల్రెడీ కార్ ముందుగానే పార్క్ చేసామని చెప్పాను కదండి. ఆ రోడ్డు పైన చూడండి ఇలా ఉంటుంది మంచు. మా హేమాన్ష్ ఏమో అస్సలు నడవను, ఎత్తుకోమని పెట్టాడు ఆ రోజైతే.
How much? आजा। ऐसा ఆజా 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 డాన్స్ డాన్స్ देखो హేమాంష్, మళ్ళీ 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 ఎలా చేస్తావు డాన్స్? డాన్స్ డాన్స్ ఎలాగా డాన్స్ డాన్స్ డాన్స్. ये देखो, ये जाओ ऐसे आराम से जाओ। ये देखो, oh no, oh no, oh no, oh no. हाँ ठीक है ना?
ఈ బ్యూటిఫుల్ ప్లేస్ వచ్చేసి uttarakhand లో chamoli జిల్లాలో జోషిమఠ్ మండలంలో తపోవన్ గ్రామానికి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉంది భవిష్య బద్రినాథ్.
No.
చూసారు కదండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ వ్లాగ్ని మీరు కూడా ఎంజాయ్ చేస్తే నచ్చితే like చేసి కామెంట్ చేయండి ఎలా అనిపించిందో. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే నా ఛానల్ని subscribe చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్తో షేర్ చేసుకోండి. Thanks for watching.